5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. 2 level జిల్లాలో జోరుగా కొనసాగుతున్న dawn to dusk matching grant 7,500 అందజేస్తున్న ఐఈసీ ఆఫీసర్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Dawn to dusk special. 2 level జిల్లాలో జోరుగా కొనసాగుతున్న dawn to dusk matching grant 7,500 అందజేస్తున్న ఐఈసీ ఆఫీసర్లు. VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ మొదటి రోజైన జూన్ 22 జోరుగా సాగింది. రెండో రోజు జూన్ 23న కోలాహలంగా ప్రారంభమై జిల్లాల్లో ముమ్మరంగా సేవా కార్యక్రమాలు సాగుతున్నాయి. వందలాది క్లబ్బులు ఉదయాస్తమాన సేవల్లో పాల్గొంటున్నాయి. VCI నిర్దేశాల ప్రకారం ఒక్కో క్లబ్ 7 సేవా కార్యక్రమాలు చేయాలి. ఇందుకు అనుగుణంగా 7 కార్యక్రమాలు పూర్తి చేసిన క్లబ్బులను ముఖ్య అతిథిగా వెళ్లిన ఐఈసీ ఆఫీసర్ గుర్తించి VCI తరపు నుంచి మ్యాచింగ్ గ్రాంట్ 7,500 చెక్కు అక్కడికక్కడే అందజేస్తున్నారు. ఈ విధంగా తొలి రోజు మ్యాచింగ్ గ్రాంట్ అర్హత సాధించిన క్లబ్బులకు VCI నుంచి వారి అకౌంట్లో మ్యాచింగ్ గ్రాంట్లు జమ చేస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు.
జై వాసవి. Such wonderful support for Dawn to Dusk. Really super success. మీ అందరికీ ధన్యవాదాలు. More than 80 IEC officer, 15 governors, 15 region chairmans, 80 పక్కన మనతోడ IPCs and also more than 300 plus క్లబ్స్లా సూపర్గా చేసిన మీ అందరికీ మేము successfully completed for Dawn to Dusk. మన 7 కార్యక్రమం ఇచ్చినాము. సింప్లీగా మనతో ఇమేజ్ ప్రమోషన్ గాను సర్వీస్గా ఇంపార్టెన్స్ ఇచ్చినాము.
ఇంది వల్ల మోర్ దెన్ 570 క్లబ్స్లో 300 clubs eligible for the matching grant. Really hands off to each and every one president. First of all, I want to say thanks to the International Executive Vice President in charge for Dawn to Dusk, my lovely brother Ekula Ramakrishna Anna, and also level in charge. Everyone that did it for very well, excellently the support for that thing. వీళ్ళతో సెక్షన్ నుంచి ప్రతి ఏ తావును ఏ ప్రాబ్లం లేకుండా సూపర్గా పోయినారు. దాని కంటే వెరీ డెడికేషన్గా మా IEC officers, my lovely IEC officers travel చేసి వాళ్ళని మోటివేట్ చేసి క్లబ్ని రీవర్క్ చేసి వాళ్ళ క్లబ్ని ఫుల్ ప్లాన్ చేసి వాళ్ళ SERVICE చేయబెట్టి మోటివేట్ చేసి వాళ్ళని ప్రతి ఒక్క క్లబ్ని మోర్ దాన్ ఆ మ్యాచింగ్ గ్రాంట్ తీయబెట్టి 300 క్లబ్స్ మ్యాచింగ్ గ్రాంట్ తీయబెట్టినారు కదా. Really such hands off to IEC officer, we salute. మీతో డెడికేషన్ నుంచే మనతో వాసవి మూమెంట్ నేటికి ఇంక నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్గా పోతా ఉంది అంటే really no other chance. The same thing my presidents and also RCs అందరమే చెప్పినారు. Every one they'll very happy. మన ఇంటి వచ్చిన ఐఈసీ ఆఫీసర్ని ఇంటి అల్లుడు మారి చూస్తూని వాళ్ళకి ఏం కావాలో రిటర్న్ ప్లాన్ వల్ల మీరు చూస్తున్నారంట. Really thank you very much RCs, because RCs you are also future leaders, you want know hospitality and everything. దాన్ని చాలా చక్కగా చేసినారు. My lovely presidents, మీకు నాకు ధన్యవాదాలు. రియలీ సచ్ వండర్ఫుల్గా మా ఐఎన్పి గారు చెప్పినారు, మా లవ్లీ బ్రదర్ రవిచంద్రన్ చెప్పినారు అన్న కోసం ప్రతి ఒక్కరు సూపర్గా మన పబ్లిక్ ఇమేజ్ ప్రమోషన్ కోసం సూపర్ చేసినారు చూస్తారా. All the best me lovely brother with you for always. Me matching grant payment RTGS వస్తానే ఉంది. ఆఫీస్ నుండి కాల్ చేసి మిమ్మల్ని వెరిఫై చేస్తారు. దీన్ని అంతానికంటే మెయిన్ సక్సెస్ మన ఆఫీస్ దాకా VASAVI CLUB International తోడ VC ఆఫీస్ హైదరాబాద్ ఆఫీస్లో VCI వారియర్స్ అని చెప్పేసి ప్రతి ఒక్క మన స్టాఫ్ను మార్నింగ్ 7 o'clock నుండి నైట్ 12 o'clock వల్ల ఒక్క నిమిషం కూడా లేకుండా ఇన్పుట్ తీయాల్సింది, వాళ్ళకి ఇమీడియట్ బ్యాంక్ పంపించాల్సింది, వెరిఫై చేయాల్సింది, ఎస్ఎంఎస్ రావాల్సింది అంట సూపర్గా వర్క్ చేసినారు. ఇదే టీం వర్క్ అంటామండి. ఈ టీం వర్క్ సక్సెసే మన ఆర్గనైజేషన్ నెక్స్ట్ లెవెల్కి పోతుంది. నిశ్చయంగా మీ అందరితో ఆర్గనైజేషన్ సపోర్ట్ వెంట ఈ 2024 ఒక రిమార్కబుల్ ఇయర్గా, ఒక వైబ్రెంట్ ఇయర్గా, ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసే ఇయర్గా డెఫినెట్గా మీరు రవిచంద్రన్ చేస్తాను. Thank you, thank you very much again, once again all the very best my love leaders. జై హింద్, జై వాసవి.
V202A Vasavi Club Akividu. V202A జిల్లా VASAVI CLUB ఆకివీడు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేసి 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ను స్వీకరించేందుకు అర్హత సాధించారు. ఈ సందర్భంగా 50,000 విలువైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
V202A జిల్లా Vasavi Club Elurupadu. V202A జిల్లా Vasavi Club ఏలూరుపాడు ఆధ్వర్యంలో డాన్ టు డస్కు నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ స్వీకరించేందుకు అర్హత సాధించారు. ఈ సందర్భంగా 50,000 విలువైన సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V205A జిల్లా ఒంగోలు వాసవి క్లబ్బులు. V205A జిల్లా Vasavi club Ongole, Vasavi club Ongole vision, మహిళా vision, Ongole citizens, KCGF youth Ongole ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించి 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంటుకు అర్హత సాధించారు. ముఖ్య అతిథిగా దొంతు పాండురంగయ్య, గౌరవ అతిథిగా చందా వెంకటస్వామి పాల్గొన్నారు. కదిరి వాసవి క్లబ్బులు వనితా కదిరి ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా international senior vice president Bhuma Suryanarayana హాజరయ్యారు. ఈ రెండు క్లబ్బులు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అప్రిషియేషన్ పిన్ అర్హత సాధించాయి. ఈ కార్యక్రమంలో పార్థసారథి, బండారు శివకుమార్, పబ్బిశెట్టి రంగనాయకులు, వనితా క్లబ్ అధ్యక్షులు శ్రీకోట విద్యా ప్రసూన, సెక్రటరీ మదిరాల నీరజాకుమారి, ట్రెజరర్ నామా విజిత పాల్గొన్నారు. Vasavi Club వనితలకు 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించింది. V211A Vasavi club Rayalupeta. V211A జిల్లా Vasavi Club రాయలుపేట ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సందర్భంగా స్థానిక ప్రభుత్వ పాఠశాలలో 50 పలకలు, 150 నోట్బుక్స్, స్టేషనరీ కిట్స్ విద్యార్థులకు పంపిణీ చేశారు. మొత్తం మీద డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. V211A Vasavi club Vanitha Chowdupalli. V211A జిల్లా Vasavi Club వనితా చౌడుపల్లి ఆధ్వర్యంలో పాఠశాలలో 40 మంది విద్యార్థులకు స్టేషనరీ కిట్స్, 100 నోటు పుస్తకాలు, అందులకు 5 బ్లైండ్ స్టిక్స్ పంపిణీ చేశారు. V211A Pileru Vasavi క్లబ్బులు. V211A Vasavi club greater Pileru, Vasavi club couples, Vasavi club families Chinnagottikallu, Vasavi club Kalluru Dawn to Dusk సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. నిర్దేశించిన 7 కార్యక్రమాలను రీజన్ 1 జోన్ 1 పరిధిలోని 4 క్లబ్బులు పూర్తి చేయడంతో జోన్ చైర్మన్కు గోల్డ్ మెడల్ను అందజేశారు.
V212A region 1 Vasavi క్లబ్బులు. V212A జిల్లా రీజన్ 1కు చెందిన 5 క్లబ్బులు డాన్ టు డస్క్కు 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేసి 7,500 రూపాయల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించాయి. V214A Vizianagaram Vasavi క్లబ్బులు. V214A జిల్లా Vasavi Club Vizianagaram, వనితా విజయనగరం ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ కాల్వ హరికృష్ణ హాజరయ్యారు. ముందుగా ముఖ్య అతిథిని స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయానికి తీసుకెళ్లారు. అక్కడ ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం లభించింది. అనంతరం సేవా కార్యక్రమంలో భాగంగా పేద వర్తకులకు గొడుగులు, అంధ విద్యార్థులకు స్టిక్స్, వీధి వ్యాపారులకు తోపుడు బండ్లు, హయగ్రీవ పాఠశాల విద్యార్థులకు పెన్నులు, పెన్సిల్స్, చాక్లెట్స్, నోట్బుక్స్ పంపిణీ చేశారు. ట్రాఫిక్ పోలీసులకు రేడియం జాకెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు చెన్నా బుచ్చి జనార్దన్ రావు, కార్యదర్శి కట్టమూరి రత్నాకర్ రావు, కోశాధికారి విద్యపు వినయ్ కుమార్, సహ కోశాధికారి విన్నకోట రమేష్, గుంపిన ఇందిర, వాసవి వనితా విజయం అధ్యక్షురాలు P Prabhavati, Kandula Santosh, region secretary Samudrala Nagaraju, AVS Kumar, Guduru Narasimharao, Gumpina Narayanarao, Yedukondalu తదితరులు పాల్గొన్నారు. V215A జిల్లా రాజోల్ వాసవి క్లబ్బులు. V215A జిల్లా Vasavi club Razole, Vanitha club Razole, Vasavi club Vanitha Tadipaka ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. అదేవిధంగా నగరంలోని ఐలాండ్ క్లబ్, ఈ క్లబ్ గన్నవరం ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి dawn to dusk special mission today సమాప్తం. తిరిగి మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.